హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఐదు ఆరు వరకు కోడిగుడ్లు అయితే ఇక్కడ తీసుకోవాలి. Oil two three tablespoons oil వేసుకొని, ఒక పెద్ద ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని, అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆరు కోడిగుడ్లు అనేవి వేసేసుకోవాలని. తర్వాత ఆరు స్పూన్ వరకు కారము, అలాగే పది పదిహేను వెల్లుల్లి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇక్కడ మనం కచ్చపచ్చాగా కారం అంతా దంచుకోవాలన్నమాట. ఈలోపు మనం కోడిగుడ్డు అయితే వేసాం కదా, అది కదిలీయకుండా టూ త్రీ మినిట్స్ అలానే ఉంచేసి తర్వాత మనం ఇలా టర్న్ చేసేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవైపే కొంచెం మనకి ఫ్రై అవ్వాలి బాగా, రెండో వైపు అంతగా ఫ్రై అవ్వకూడదు. అలా అయితేనే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది మనకు చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఎక్కువ స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఆనియన్ అయితే మిక్స్ చేయొద్దండి, ఉట్టి కోడిగుడ్డు మాత్రమే వేసేసుకోండి. అలా ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాల పాటు అంతా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. పసుపు యాడ్ చేసేసి ఇలా మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒక మరో రెండు మూడు నిమిషాలు ఇలా అంతా పసుపు వేసి మిక్స్ చేసి అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ వెల్లుల్లి కారంలో ఇంకొక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మరొకసారి అది కచ్చాపచ్చాగా దంచుకొని ఈ ఫ్రై అయిన ఎగ్స్లో మనం ఆ కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా స్పైసీగా బాగా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కారం అనేది వేసాక మరో రెండు నిమిషాల పాటు ఇలా అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకొంచెం సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చిటికలో మనం ఈ కూర అయితే చేసేసుకోవచ్చు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా వేడి వేడి అన్నంలో కారం కారంగా ఏమైనా తినాలనుకున్నప్పుడు చిటికలో మనం ఈ కూర అయితే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే చేసుకొని తినేయొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నోటిఫికేషన్ అనేది అందరికీ రావట్లేదు. ఒకసారి స్వీట్ చెర్రీ వీడియోస్ అని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి అండి, మీకు మళ్ళీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you thank you for watching.